హాయ్ అండి. మేమైతే పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఇంకా చిన్న చిన్న విలేజెస్ అయితే మధ్యలో కనిపించినప్పుడు అలా ఆపుతూ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ విలేజ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే చూద్దరు కానీ మీరు కూడా చక్కగా బాతులు అయితే కనిపించినాయి, చాలా అందంగా కనిపించినాయి. ఎంట్రన్సే భలే చక్కగా మంచిగా కనిపించినాయి కదా అనుకున్నాను, ఎంత అందంగా ఉన్నాయి. నెక్స్ట్ అక్కడైతే దొండ తోటలు, కొంత పొలం అయితే ఉంది. ఆ పొలం అంతలో కూడా అన్ని రకాల పంటలు కూడా ఉన్నాయంట. అవే వాళ్ళు వాటిని పండించుకుని కొంచెం కొంచెంగా కోసుకుని పక్కనే ఫ్రెష్గా అయితే అమ్ముకుంటూ ఉంటారంట, స్వయంగా వాళ్ళే పండించుకుని. వాళ్ళైతే నేను అడిగాను అనమాట. ఇంకో సో ఆల్మోస్ట్ అన్నీ కొంచెం కొంచెం ఉంటే దారి కూడా చూడండి చాలా చక్కగా ఉంది లోపలికి వెళ్తుంటే. ఇది మొక్కజొన్న తోట, జొన్న తోట సంథింగ్ చెప్పారు. సో ఇంకా ఇవన్నీ అయితే ఇప్పుడే జస్ట్ పెట్టినట్టున్నారు, అవన్నీ చూసుకుంటూ క్రాస్ చేసుకుంటూ వెళ్ళాను. ఇక్కడైతే ఇది చెరుకు తోట అనమాట పక్కనే. ఆ చెరుకు తోటను చూస్తే నాకు మా నాన్నగారు గుర్తొచ్చారు. నాకు మేము చిన్నప్పుడు ఆయన చేలో చెరుకే పండించేవాళ్ళు అనమాట. సో అవి మాకు డైలీ సాయంత్రం వస్తూ వస్తూ చేలో చెరుకులు తెచ్చేవాళ్ళు. ఇవైతే కంద చెట్టు, ఇవి కందలు పెట్టారంట. 6-7 మంత్స్కి రెడీ అవుతాయో సంథింగ్ ఏదో చెప్పారు. అక్కడ పక్కన రైతు ఉన్నారు, అంటే చేసే వాళ్ళు ఉంటారు కదా. ఇది పసుపు కంద, అదే సారీ పసుపు అయితే లోపల దుంపలుగా ఉంటాయి కదా, అది టైం వచ్చినప్పుడు అవి కూడా వాళ్ళు తీస్తారనమాట. దారిలో నడుచుకుంటూ వెళ్తే అక్కడ కాగడ మల్లెపూల చెట్టు అయితే కనిపించింది. పూలంటే పిచ్చి కదా, అవైతే కోసుకుని స్మెల్ చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా అలా చూసుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ పక్కన అరటి చెట్లు అవైతే దారి పొడుగుతా పెట్టి గట్ల మీద పెట్టున్నాయి. అక్కడ పక్కన రూమ్ కూడా ఉంది. ఆ చెట్టుకు కాసిన కాయలు అవన్నీ అయితే అక్కడ పండేస్తారంట. నెక్స్ట్ ఇది కాకరకాయ తోట అనమాట, చెట్టు సారీ కాకరకాయ పొలం అనమాట. అక్కడ కాకరకాయలు కూడా చాలా బాగా కాసినాయి. ఏ రోజు ఆ రోజు కొంచెం కొంచెం తీసేస్తారంట, వాళ్ళు కట్ చేసేస్తారంట. నెక్స్ట్ ఇక్కడైతే ఆ కాంపౌండ్ ఆ పొలం పక్కనే ఈ ఇల్లు ఉందన్నమాట. ఆ ఇంట్లోకి అయితే ఎంటర్ అయ్యాం. అన్ని మొక్కలు ఉన్నాయి, జామాకులు కనిపించినాయి. నిజంగా అండి జామాకులు ఫుల్ మెడిసిన్, పంటి బాధలు ఉన్న వాళ్ళకి మాత్రం 100% నేను యూస్ చేస్తున్నాను. ఏంటి కొంచెం స్వీట్స్ ఎక్కువ తినటం వల్ల నాకు కొంచెం ఎప్పుడన్నా పెయిన్ వస్తుంది, ఇది అప్పుడప్పుడు నమిలితే మాత్రం అస్సలు ఉండదు. చూడండి కట్టెల పొయ్యి మీద చక్కగా నీళ్ళు కాస్తున్నారు కాగతో. తమలపాకులు పొదలా పెట్టేశారు, ఎంత అందంగా ఉందో చూడండి. ఎవరైనా కుండీల్లో పెంచుతున్నారు ఇప్పుడు, బట్ అలా వేరు కదా భూమిలో నుంచి వచ్చేయి. నెక్స్ట్ నారింజకాయలు కూడా గుట్ల గుట్లగా ఉన్నాయి. అక్కడ ఒక చిన్ని పాప అయితే నన్ను చూసి సిగ్గుపడిపోయి లోపలికి వెళ్ళిపోతూ ఉంది. నెక్స్ట్ వాళ్ళందరూ అడిగారనమాట. ఇక్కడ ఈయనెవరో చెట్టుకు ఉయ్యాలేసేసుకుని చక్కగా ప్రశాంతంగా ఊగుతున్నారు. ఈ ఆకుపచ్చ పరదాలు ఎవరు కనిపెట్టారో కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా గోడలు బదులు ఇవి వాడేస్తున్నారు. ఇది వామాకు అంటారు. దీన్ని పచ్చిమిరపకాయ బజ్జీ టైప్లో, బంగాళదుంప బజ్జీ టైప్లో ఆ బజ్జీ వేస్తే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, హెల్త్కి మంచిది. అప్పుడప్పుడు నేను వేసేదాన్ని. ఇవి మామూలు చెట్టు చూడండి ఎంత చక్కగా ఉంది, అందరికీ తెలిసిందే కదా. ఒక పెద్ద కాంపౌండ్ ఉన్న ఈ హౌస్ అయితే కనిపించింది. అక్కడ చెట్టు పువ్వులు అయితే చాలా అందంగా అనిపించి ఒక పువ్వు కోసాను. అలానే పల్లెటూరులో గేదెల దగ్గర తీసిన పాలైతే వాళ్ళు డైరెక్ట్గా పాల కేంద్రాలకు వేయకుండా చిన్న డ్రమ్ముల్లో అయితే పెట్టేసేసుకుని రోడ్డు మీద చక్కగా అమ్మేసుకుంటూ ఉంది ఒక అమ్మాయి అయితే, ప్యాకెట్ ఇంత అని చెప్పేసి. Thank you for watch it.